మేషరాశి. మేషరాశిలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఇక్కడ సహజంగా అందరికీ కూడా మేషరాశి వాళ్ళనే బెదిరిస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు ఉగాది ప్రారంభమే షష్టగ్రహ కూటమి వెనకాల ఆరు గ్రహాలు చేరి మీకు అందరికీ కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది అని. ఇక్కడ ఈ సంవత్సరం ఆదాయం వ్యయం రెండు కూడా సమతూకంగా ఉండవు. ఏలినాటి శని ప్రారంభమైంది. రాహువు మీకు లాభంలో సంచారం చేస్తున్నారు. బుద్ధి కుశలత బాగా పనిచేస్తుంది, ధైర్యం బాగా పనిచేస్తుంది. మరి ఆరోగ్యంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు అవసరం. పిల్లల అభివృద్ధి విషయంలో కూడా ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే అధికారుల నుండి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. స్థానచలన ప్రయత్నాలు ప్రత్యేకం చేయాలి. ప్రమోషన్ ప్రయత్నాలు ప్రత్యేకం చేయకపోతే ప్రతికూల ప్రదేశాలు చేరే అవకాశం వస్తుంది. వ్యాపారస్తులకు అధికారుల నుండి ఒత్తిడి, వర్కర్స్ ప్రాబ్లం ఉంటాయి. అలాగే మరి వ్యాపార ప్రయత్నాల్లో ఉన్న వారికి, కొత్త బడులు పెట్టుబడులు పెట్టేవారికి కూడా కాలం అనుకూలంగా ఉందని చెప్పాలి. ఇబ్బందులు ఒక పక్కన నడుస్తూనే ఉంటాయి, అనుకూల స్థితులు కూడా ఒక పక్కన నడుస్తూనే ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా విద్యా నిమిత్తంగా విదేశాలు వెళ్ళే వాళ్ళకి అనుకూల స్థితి ఉంటుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకి అన్ని విధాలుగా కూడా అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో, కుటుంబ విషయాల్లో సమర్థమైనటువంటి ఫలితాలు అందుకునే అవకాశం ఉంది. ఆర్థిక లాభాలు లావాదేవీలు స్త్రీలు చాలా చక్కగా సమర్థంగా నడుపుకుంటారు. గర్భిణీ స్త్రీల విషయంలో మే నెల చివర కొంచెం జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎక్కువ కాలం సమయపాలనలో పనులు పూర్తి చేసుకుంటూ ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. సమయపాలన లేనటువంటి జీవితం గడిపే అవకాశం ఉంది. అందరితోనూ కూడా మైత్రి భావంతో ఉంటారు. వీరు సమస్యలు దగ్గర రాకుండా చేయగలుగుతారు. వర్కర్స్ పూర్తిగా సహకారం ఇస్తారు. ఎవరి విషయాల్లో కూడా కలగజేసుకోకుండా మరి ముందుకు వెళ్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. మీకు సహజంగా ఇతరుల సహకారం తీసుకోవాల్సిన అవసరం ఉండదు. భవిష్యత్ ప్రణాళికలు బాగా చేసే అవకాశం వస్తుంది. భరణి నక్షత్రం వారికి ప్రత్యేకమైన ఫలితాలు ఏంటంటే మీ ప్రవర్తనతో బంధుమిత్రులకు దూరమయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. సాంఘిక కార్యక్రమాల్లో అవమానం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల విషయంలో అసంతృప్తి ఎదురవుతుంది. ఉద్యోగ వ్యాపార విషయాల్లో దృష్టి సరిగ్గా ఉంచగా కొన్ని అభివృద్ధి అంశాలు చేతులారా పాడు చేసుకుంటారు. కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తరచుగా పరుషవాక్యాలు పలుకుతూ ఉంటారు. ప్రతి పని మధ్యస్థంగా వదిలేస్తూ ఉంటారు. మిత భాషణ చేస్తారు. ఒంటరిగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు చక్కటి ఆలోచన పటిమ ప్రదర్శించి బాగా సక్సెస్ అవుతారు. విద్యా విషయంగా సక్సెస్ ఎక్కువ. ఆర్థిక నిర్ణయాలు బాగుంటాయి. ఇక్కడ ఈ రాశివారు నిత్యం రావి చెట్టు కింద ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో వీలైనంత వరకు ప్రదక్షిణాలు చేస్తూ ఉండడం మంచిది. రోజు దశరథకృత శని స్తోత్రం పారాయణ చేయడం మంచిది. మే పదిహేను తర్వాత శని గురువులిద్దరికీ కూడా జపం, దానం వంటివి చేయించడం మంచిది. తొమ్మిది ముఖాల రుద్రాక్ష కనుక ధరిస్తే ప్రోత్సాహకమైన ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం వస్తుంది. మరి ఈ రాశి వాళ్ళకి మరొక ముఖ్య విషయం ఏంటంటే రోజువారీ కార్యక్రమాల విషయంపై మంచి మంచిగా వ్యవహరించి సత్ఫలితాలు అందుకునే అవకాశం వస్తుంది. అలాగే అనవసరమైన కాలక్షేపాలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. ఈ మేషరాశి వాళ్ళు కుటుంబ విషయాలు పరిశీలిస్తే బంధువర్గంతో బహు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. వృషభ రాశి.